రాయించడం అనేటువంటిది మాత్రం జాతీయ స్థాయిలో ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. అది మన కరీంనగర్లో మాత్రమే జరిగింది. అసలు ఆ ప్రోగ్రాం రాగానే అది ఎక్కడి నుండి వచ్చింది మాకేం అర్థం కాలేదు. టీచర్లందరికీ కూడా చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. మంచి రిజల్ట్స్ వచ్చినాయి. Thank you అమ్మ. ఇలాంటి రీతిలో వెళ్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథి గారు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు ఒక సంస్కారవంతమైనటువంటి పాఠశాలలో సంస్కృతి సాంప్రదాయాల మధ్య పెరిగినారు. ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలకు తెలియకపోవచ్చు, యూత్ అందరికీ ఆయన ఒక హీరో, పెద్దవాళ్ళందరికీ కూడా మా తరఫున పోరాడేటువంటి ఒక నాయకుడు అని చెప్పి జనం మధ్యలో నుంచి పుట్టినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్. ఆయన ఇక్కడ కార్పొరేటర్గా మామూలుగా ప్ర ప్రస్థానం మొదలుపెట్టి ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులుగా ఎదగడం అంటే కేవలం అంకిత భావం, తర్వాత అమ్మవారిని నమ్ముకోవడం, ముఖ్యంగా ఆడపిల్లలందరినీ అమ్మలుగా భావించేటువంటి సంస్కృతిలో ఉన్నటువంటి వాడు కాబట్టి బండి సంజయ్ కుమార్ గారు ఇలా ఈ స్థితిలో ఉన్నారు. ఈరోజు మీ మార్గదర్శనం కోసం మా జిల్లా విద్యాశాఖ ఎదురు చూస్తుంది సార్.
అందరికీ నమస్కారం. బేటీ బచావో బేటీ పడావో ఈ ప్రారంభించి టెన్ ఇయర్స్ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో విద్యార్థులకు సైకిళ్ళను అందజేయాలని చెప్పి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మొన్ననే కరీంనగర్ సిపిగా వచ్చినటువంటి గౌరవ సిపి గారు, బాలల హక్కుల కమిషన్ చైర్మన్ శోభారాణి గారు, మా మాజీ శాసన సభ్యురాలు శోభక్క గారు, అదేవిధంగా మా అడిషనల్ కలెక్టర్ గారు, మాజీ మేయర్ సునీల్ రావు గారు, ఇతర అధికారులు, ఎస్బీఐ సంబంధించి ఈరోజు సహకరించినటువంటి అధికారులందరికీ, వివిధ అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, సిబ్బంది అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కరీంనగర్ కలెక్టర్ గారు అంటేనే ఒక సంచలనం, ఒక క్రియేటర్. సరే, ఎక్కువ చెప్తే ఇబ్బంది వస్తాయి కావచ్చు అని ఎక్కువ చెప్పుకోలేకపోతున్నాను నేను. ఒక మంచి ఆలోచనతోని సొంత స్కీమ్స్, కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే స్కీమ్స్తో పాటు దానివల్ల మంచి చెడును గుర్తించి ఇంకా ఏ విధంగా న్యాయం చేయొచ్చు, మనం ఏ విధంగా సమాజానికి సేవ చేయొచ్చు అని చెప్పి ఒక కొత్త ఆలోచనతోని, కొత్త ఒరవడితోని వాళ్ళ సేవ చేస్తున్నటువంటి ఒక గొప్ప కలెక్టర్ మన కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు. సిపి గారి గురించి కూడా నేను విన్నాను, చాలా మంచి ఆఫీసర్, ఒక డైనమిక్ ఆఫీసర్ అని చెప్పండి. కాబట్టి ఇద్దరు ఆఫీసర్లు ఇవాళ కరీంనగర్ జిల్లాలో మనందరికి సేవ చేయడానికి, సమాజానికి సేవ చేయడానికి, వాళ్ళ విధులు నిర్వర్తించడానికి ఈరోజు వచ్చారు. కాబట్టి తప్పకుండా మా కరీంనగర్ జిల్లా ప్రజల తరఫున, మా తరఫున తప్పకుండా మీకు సహాయ సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇలా ఎక్కడ పోయినా కూడా గతంలో ఉండే ఇలా నరేంద్ర మోడీ ఆలోచన అదే, బేటీ బచావో బేటీ పడావో, పిల్లలను రక్షించండి, పిల్లలను చదివించండి. ఒక లక్ష్యం, ఒక కాన్సెప్ట్, ఒక ఆలోచనతోని, ఒక ఆశయంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని దాదాపు పది సంవత్సరాల క్రితం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేశారు. అంటే సమాన సమాజంలో మహిళలను కూడా అమ్మాయిలను కూడా సమాన స్థాయికి తీసుకురావని చెప్పి ఒక ఆలోచనతో. గతంలో ఆడపిల్లలంటే ఒక భారంగా భావించేవాళ్ళు, కానీ నరేంద్ర మోడీ ఆలోచన ఆడపిల్లలు భారం కాదు, ఆడపిల్లలకు ఒక భరోసా, కుటుంబానికి ఒక భరోసాగా మారాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ఇలా మోడీ గారి ప్రభుత్వం తీసుకున్నది. దాని తగ్గట్టు అనేక రకాలుగా పిల్లలు పుట్టిన పిల్లల నుంచి వాళ్ళ వాళ్ళ పెళ్ళి అయ్యే వరకు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. ఇవాళ పిల్లలు పుట్టిన తర్వాత జన్మోత్సవ పేరుతోని ఆడపిల్ల పుడితే వెంటనే జన్మోత్సవ పేరుతోని ఒక కార్యక్రమాన్ని, ఒక ఆడంబరంగా ఒక కార్యక్రమం నిర్వహించాలి. అమ్మాయిలు పుడితేనే ఈ కార్యక్రమం చేయాలని చెప్పి జన్మోత్సవ పేరుతోని ఇవాళ కార్యక్రమం మనం చేస్తున్నాం మనం. దాంతోపాటు సెల్ఫీ విత్ డాటర్, అమ్మాయి పుడితే అమ్మాయితో సెల్ఫీ దిగాలి. అంటే ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఒక భరోసా కల్పించాలి, ఒక ఆత్మవిశ్వాసం కల్పించాలని చెప్పి ఒక ఆలోచనతో ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నది. వాళ్ళ అమ్మాయిలు గర్భిణీ స్త్రీలకు కానీ వాళ్ళందరూ కూడా పుట్టిన పిల్లలకు కానీ టీకాలు ఇప్పించడం, మాతృవందన పేరుతోని వాళ్ళ మూడు విడతలుగా ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం. కిషోరీ శక్తి పేరుతోని విద్యా వైద్యం అందించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఇటువంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు కూడా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఇలా రా దేశవ్యాప్తంగా వీటిని అమలు చేస్తూ ఉన్నది. వీటిని అధికారులు కూడా తూచా తప్పకుండా అమలు చేస్తున్న కారణంగా ఇవాళ చూడండి, ఇవాళ మహిళలతో పురుషులతో సమాన స్థాయికి వాళ్ళ మహిళలు వస్తూ ఉన్నారు. ఇవాళ ఇవాళ ఇంట్లో అమ్మాయి లేకుంటే ఆ ఇంటికి కళనే ఉండదు. గతంలో అబ్బా అమ్మాయి పుట్టిందా అనేవాళ్ళు, ఇప్పుడు అబ్బాయి పుడితే అబ్బా అబ్బాయి పుట్టినారా అమ్మాయి పుట్టలేదారా అనే స్థాయికి వచ్చింది వాళ్ళ సమాజం వాళ్ళ. దీనికి కారణం మహిళల లోపల కానీ సమాజంలో ఒక చైతన్యం రావడం. ఎందుకంటే మనం చూస్తే నేను కూడా చాలా మంది షాపింగ్ పోతూ ఉంటాం, అబ్బాయిలకు ఒక్క డ్రెస్ దొరకది, అమ్మాయిలను అమ్మవార్లుగా తయారు చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళ అమ్మాయి లేకుంటే ఇంటికి కళ ఉండదు. ఎంతమంది అబ్బాయిలనా కూడా అమ్మాయిలు లేకుంటే ఇంటికి కళ ఉండదని చెప్పి ఇవాళ ఒక నానుడి వస్తా ఉన్నది వాళ్ళ. అందుకే ఇవాళ సమాన స్థాయికి అమ్మాయిలు వచ్చినంటే ఇటువంటి చైతన్యం తీసుకురావడం, ఇటువంటి అధికారులు ముందుకు వచ్చి ఒక ఆలోచన కల్పించడం ద్వారా, ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం ద్వారా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ స్కూల్లో కూడా గతంలో ఇలా పిల్లలు అమ్మాయి పుడితే అబ్బా అమ్మాయి ఎందుకు పుట్టిందా తొందర పెళ్లి చేయాలని చెప్పండి. అందుకే ఇలా బాల్య వివాహాలు తగ్గినాయి. అమ్మాయిని ఏదో విధంగా పెంచాలి, ఒక భారం అయింది మాకు, ఏదో విధంగా తొందర పెళ్లి చేయాలి, ఇంకొక ఇంటో ఇంకో ఇంటికి అప్పచెప్పాలి, మన భారం పోతుంది అనేటువంటి స్థితిలో వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా ముద్రా యోజన ద్వారా ఇంతమంది five lakhs ten lakhs loan ఇస్తుంటే ఇప్పుడు ట్వంటీ ల్యాక్స్ లోన్ ఇచ్చి అమ్మాయిలకు ఉద్యోగం ఉపాధి కాదు, అమ్మాయిలు కూడా ఇంకా పది మందికి ఉపాధి కల్పించే స్థాయికి రావాలని చెప్పి ఆలోచనతోని వాళ్ళ ముద్రా స్కీమ్ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది. ఇట్లా అనేక సంక్షేమ పథకాలను నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ సమాజంలో అమలు చేస్తుంది. కాబట్టి ఇవాళ మహిళల సమాజ స్థాయికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ మహిళల పట్ల చులకనంగా భావించేటువంటి విషయంలో, హేళనగా వివరించే విషయంలో కఠినమైన చర్యలు తీసుకోవడానికి ఇలా చట్టంలో మార్పులు తీసుకొచ్చినటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా మహిళల విషయంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అవి అమలు చేస్తున్న విషయాన్ని తెలుసుకోవాలి. ఎక్కడ నిరాశకు గురి కావాల్సిన అవసరం లేదు. ఇవాళ అమ్మాయి పుడితేనే భరోసా వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రతి ఇంటిలో కంపల్సరీ అమ్మాయి ఉండాల్సిందే. అమ్మాయి లేని ఇల్లు ఒక శోభనివ్వదు, అమ్మాయిలు లేని ఇల్లు ఒక కళనివ్వదు, అమ్మాయిలు లేని ఇల్లు ఒక భరోసాగా బతికే పరిస్థితి లేదు. ఇవాళ వాళ్ళ పెద్ద పెద్ద రంగాల్లో ఐఏఎస్లో ఇలా మనకు మన జిల్లా కలెక్టర్ గారు ఆదర్శం. ఐఏఎస్లో కానీ, ఐఏఎస్లో కానీ, ఐపీఎస్లో కానీ, ఐఆర్ఎస్లో కానీ ఇలా పైలట్స్ అవుతున్నారు, నేవీలో పోతున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో పోతున్నారు, ఆర్మీలో పోతున్నారు. ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు అమ్మాయిలు ఎక్కువ వాడుతున్నారు ఇవాళ. కాబట్టి సమాన స్థాయికి తీసుకొచ్చే ప్రయత్నం మనం చేస్తున్నాం. డ్రాప్ అవుట్స్ ఎక్కువైపోయినాయి ఈ మధ్య. కాబట్టి ఇటువంటి సమయంలో, ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఎంపీగా తప్పకుండా నా పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా తప్పకుండా నా వంతు నేను సహకరిస్తా. ఈరోజు దాదాపు వంద సైకిల్ ఇస్తున్నాం, ఎస్బీఐ సహకారంతో వంద సైకిల్ ఇస్తున్నాం. ఇప్పుడే కలెక్టర్ గారు ఇక చాలా మంది అమ్మాయిలు కూడా ఉన్నారు, చాలా మంది అమ్మాయిలు కూడా సైకిల్స్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి గౌరవ కలెక్టర్ గారు చెప్పిన తర్వాత ఇవాళ నేను ఒకటే హామీ ఇస్తున్నా. ఇవాళ ఎవరైతే నైన్త్ క్లాస్, ఇప్పుడు నైన్త్ నుంచి టెన్త్ క్లాస్ పోతుర్రో, నైన్త్ నుంచి టెన్త్ క్లాస్కి పోతుర్రో ఆ అమ్మాయిలందరూ కూడా ఇవాళ నా ఎంపీ ల్యాడ్స్ నుంచి దాదాపు రెండు వేల మంది ఉంటారని చెప్పి ఇప్పుడు గౌరవ అడిషనల్ కలెక్టర్ చెప్పారు. కాబట్టి నా ఎంపీ ల్యాడ్స్ నుంచి నైన్త్ నుంచి టెన్త్ పోయే అమ్మాయిలందరూ కూడా అందరికీ ప్రతి ఒక్కరికి ఇదే విధంగా సైకిల్ ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ తప్పకుండా నైన్త్ నుంచి టెన్త్ పోయే అమ్మాయిలందరూ కూడా అతి త్వరలోనే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, అడిషనల్ కలెక్టర్ గారు వారి చేతుల పేరు కూడా అందరం కలిసి ఈ అమ్మాయిలకు సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఇవాళ కలెక్టర్ గారు వాళ్ళ వాషింగ్ మిషన్ ఇస్తా ఉన్నారు. స్నేహిత పేరుతోని వాళ్ళ అన్ని హాస్టల్స్లో వాషింగ్ మిషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఆల్రెడీ వచ్చి ఉన్నాయి కాబట్టి ప్రతి హాస్టల్లో ప్రతి హాస్టల్లో వాషింగ్ మిషన్ ఇచ్చే విధంగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తా. అది కూడా హామీ ఇస్తాను, తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తా. దాంతోపాటు స్పోర్ట్స్ స్కూల్ సంబంధించి విద్యార్థులు చూస్తే బాధ అనిపిస్తుంది, కానీ జోష్ అనిపిస్తుంది.
నేను ఒకసారి వాషి మా స్కూల్ పోయినప్పుడు చాలా ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ నెక్స్ట్ పోయేసరికి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా పోయి చూసిన తర్వాత అన్ని రకాలుగా ఫెసిలిటీస్ కల్పించారని చెప్పి స్టూడెంట్స్ నాకు చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. కలెక్టర్ గారి యొక్క చొరవ చూసాక చాలా సంతోషం అనిపించింది. కాబట్టి మిగతా కూడా ఏం ఫెసిలిటీస్ ఉన్నా కూడా సిఎస్ఆర్ ఫండ్స్ లేకుంటే ఎంపీ ల్యాడ్స్ స్పోర్ట్స్ స్కూల్కి ఇవ్వడం కూడా నేను సిద్ధంగా ఉన్నా. తప్పకుండా ఇవన్నీ కూడా దేశంలో రాష్ట్రంలో స్పోర్ట్స్ స్కూల్ హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ కరీంనగర్. కాబట్టి ఆ స్పోర్ట్స్ స్కూల్ కూడా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను తప్పకుండా దాన్ని సహకరిస్తా. కానీ విద్యార్థులు కూడా అదే ఇలా జిల్లా కలెక్టర్ గారు కానీ నెక్స్ట్ మీకు సేవ చేయడానికి సిపి గారు వచ్చారు, అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, అది అధికారులు ఉన్నారు. కాబట్టి మీరు కూడా అదే స్థాయిలో క్రమశిక్షణతోని ఇలా సమాజానికి సేవ చేయాలని చెప్పి ఆలోచన మీలో పడి రావాలి. మనం చూస్తున్నాం, మీరు తెలంగాణ రాష్ట్రంలో కానీ రాష్ట్ర దేశంలో చూస్తున్నాం మనం ఇవాళ అనేక చెడు అలవాట్లకు లోనై ఇలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇవాళ ఇవాళ హైదరాబాద్ భాగ్యనగర్ ఇవాళ డ్రగ్స్కి అడ్డాగా మారింది. ఇలా ఇంజనీరింగ్ కాలేజీల ముందు, మెడికల్ కాలేజీల ముందు, డిగ్రీ కాలేజీల ముందు ఇవాళ అనేక అడ్డాలుగా మారి ఇలా డ్రగ్స్ ఇచ్చే పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే ఈ డ్రగ్స్ విషయంలో పోలీస్ అధికారులకు పాలకులు పూర్తి స్వేచ్ఛనియాలి. అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఏ పార్టీ ప్రభుత్వమైనా కావచ్చు. వాళ్ళ డ్రగ్స్ విషయంలో పాలకులు నిర్లక్ష్యం వహిస్తారు కాబట్టి, అనుకున్న స్థాయిలో చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి, ఆ కేసును ఇలా అనుగోదక ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇవాళ డ్రగ్స్కు డ్రగ్స్కు అడ్డు అదుపులో కరువైంది. సోషల్ మీడియాలో చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న గలీలో చిన్న చిన్న పిల్లలతో డ్రగ్స్ దందా, గంజాయి దందా చేసే పరిస్థితి ఇవాళ వచ్చిందంటే ఇంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి కాదు. కాబట్టి ఇటు విష ఇటువంటి విషయంలో రాజకీయాల గురించి ఆలోచించద్దు. ఇటువంటి విషయంలో రాజకీయాల గురించి ఆలోచించి మనం కాపాడే ప్రయత్నం చేస్తే ఇవాళ సమాజానికి అనర్థాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, డ్రగ్స్ విషయంలో, డ్రగ్స్ కేసు విషయంలో ఎంత పెద్ద వాళ్ళైనప్పుడు కూడా దాని మీద చర్యలు తీసుకునే అధికారాన్ని పోలీస్ అధికారులకు స్వేచ్ఛనిచ్చేటువంటి అవకాశాన్ని ఇలా పాలకులు ఆలోచించాలి. నేను గతంలో చెప్పిన, ఇవాళ ఏమైనా ఇబ్బంది ఉంటే సిబిఐకి ఇస్తే కేంద్ర ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళ హైకోర్టులో పిల్ రెడీ ఉంది వాళ్ళ. కాబట్టి పాలకులు చెయ్యరు, ఇంకొన్ని చేయనియరు. రాజకీయ కోణంతో ఆలోచించే ప్రయత్నం చేస్తారు ఏ ప్రభుత్వమైనా కూడా. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కూడా ఇటువంటి విషయంలో రాజకీయాలు ఆలోచించదు. వాళ్ళు కఠినంగా వ్యవహరిస్తే వాళ్ళ సమాజాన్ని కాపాడే వాళ్ళ అవుతాం ఇవాళ. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి డ్రగ్స్ విషయంలో మేము కఠినంగా వ్యవహరిస్తాం. దంద చేసేవాళ్ళు కానీ, డ్రగ్స్ను వినియోగించే వాళ్ళు కానీ, ఇతర జీరో దందా చేసేవాళ్ళు కానీ, జీరో దందాకు సహకరించే వాళ్ళు కూడా మేము ఈ విధంగా వ్యవహరిస్తామని చెప్పి కఠినంగా వ్యవహరించి ఒక మంచి సమాధానం ఇస్తే వాళ్ళ సమాజంలో మంచి మార్పు వస్తుంది. అటువంటి నీచులకు నిష్ఠులకు ఒక గుణపాఠం చెప్పిన వాళ్ళుగా అవుతాం. కాబట్టి ఇవాళ కాలేజీలో విద్యార్థులను పంపించాలంటే పిల్లలు ఇవాళ పేరెంట్స్ భయపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి కాలేజీల వాతావరణాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది.
కాలేజీలను కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇటువంటి విషయాల్లో వాళ్ళ అధికారులకు స్వేచ్ఛనియాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి కార్యక్రమం నరేంద్ర మోడీ గారు ఏదైతే లక్ష్యంతో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని తీసుకున్నారో ఆ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా ఈరోజు ముందుకు వస్తాం మనం. ఎందుకంటే అన్ని విషయాలు మనం సక్సెస్ అవుతున్నాం. మహిళల విషయాల్లో అన్ని విషయాలు మనం ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ అమ్మాయి కూడా కాలేజీలో స్కూళ్ళలో జాగ్రత్తగా చదువుకోవాలి, మేము కూడా ఉన్నత స్థాయికి పోవాలి, మేము కూడా దీనిలో తక్కువ కాదు అన్నటువంటి ఒక ఆలోచన వచ్చింది అంటే దాని ప్రధాన కారణం బేటీ బచావో బేటీ పడావో ఈ స్కీమ్ ద్వారా ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేయడం. పిల్లలు పుట్టినప్పటి నుంచి ఇలా మ్యారేజ్ అయ్యే వరకు కూడా వాళ్ళని ఆదుకునే విధంగా ప్రతి సంక్షేమ పథకం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది వాళ్ళ. కాబట్టి ఇటువంటి సంక్షేమ పథకాలను మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నిరాశ చెందకుండా ఇలా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, వారికి సహకరించిన సిబ్బంది అందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, అభినందన తెలియజేస్తూ, తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలకు తప్పకుండా నా వంతుగా ఎట్టి పరిస్థితుల్లో సహకరిస్తా అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.